ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతుంది. గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉందంటారు చంద్రబాబు?
జగన్ గారు ఉన్నప్పుడు అయితే ఆల్రెడీ ఆర్ఐఎన్ఎల్ అంటే స్టీల్ ప్లాంట్ అంటే ప్రతి నెల జీతం అందేది, ప్రతి నెల అన్ని విధాలుగా బాగుండేది. పైగా ఏమైనా ప్లాంట్కి నష్టాలనికి ఏమైనా ఉంటే ఆర్థికంగానే కేంద్రం నుండి సాయం అందించేవారు, అన్ని విధాలుగా బాగుండేది. ఇప్పుడేమో కూటమి ప్రభుత్వం వచ్చిందంటే ఉన్న ప్లాంట్లో ఉన్న కాంట్రాక్ట్ కార్మికుల్నే తొలగించే పరిస్థితి వచ్చినది.
చూడు.
ఎందుకంటే ఏంటి ఒకవైపు ఏమో ప్లాంట్నేమో నష్టాల పాలు చేస్తారు. ఏంటి ఏదో తెచ్చాము, ఏంటి అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారు, ఈ చేతిలో చూస్తే ఏమీ లేకుండా అయిపోతుంది. ఏంటి మేము ఏమో కేంద్రం నుండి ఇంత రేపించాం అంత రేపించాం అంటున్నారు. తీరమా చూస్తే ప్రతిదీని ప్రైవేటీకరణ అయిపోతుంది. లోపలేమో ఏంటి క్యాంటీన్లు కూడా తీసేస్తున్నారండి.
అవును, స్కూల్ కూడా తీస్తున్నారు
దాంతోపాటును క్యాంటీన్లు తీసేస్తున్నారు, అన్నీ తీసేస్తున్నారు. అలాగే కాంట్రాక్ట్ కార్మికులు కూడా తీసేస్తున్నారు.
ఎంప్లాయీస్
కాంట్రాక్ట్ కార్మికులకు ఉండే ఆల్రెడీ నిర్వచిత వృత్తినేమో అది కూడా తీసేస్తున్నారు. దాంతోపాటును 2400 ఉన్నాయంటే అవి కూడా తీసేస్తున్నారండి. దాన్నేమో ఆర్ఐ అంటారండి, అంటే కరువు భత్యం ఇచ్చేదాన్ని కూడా తీసేస్తున్నారు.
అవును.
అంటే ఇప్పుడు ఏంటంటే ఒక సైట్లోనేమో 10 మంది డ్యూటీ చేసిందేమో అక్కడ ఏంటంటే 5గురినే ఉంచుతున్నారు, 5గురిని తీసేస్తున్నారు. ఈ విధంగాన ప్లాంట్ అతి నష్టాల్లోని అతి కష్టాల్లోని పడిచే ఆల్రెడీ కూటమి ప్రభుత్వం అంటే దానికేమో ప్రయత్నం చేస్తుంది.
కానీ గతంలో జగన్ గారు మీరు నడిపించుకోలేకపోతే కనుక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసేస్తే మా రాష్ట్రానికి ఇచ్చేయండి, మేము నడుపుకుంటామని చెప్పడం జరిగింది. అట్లా అసెంబ్లీలో కూడా తీర్మానం చేశారు. కానీ ఈరోజు ఎందుకని chandrababu naidu ఆ విధంగా మాట్లాడలేకపోతున్నారు?
మరి అదే కదా మేమనేది. అంటే ఇంతకు ముందేమో ఆల్రెడీ మేమేమో అక్కడేమో దాదాపుగాన సంవత్సరం రోజులేమో టెంట్ వేస్తే అంటే ఆ పవన్ గారు వచ్చారు, ఆల్రెడీ nara chandrababu naidu గారు వచ్చారు, లోకేష్ గారు వచ్చారు.
అలా
ఏంటి పల్లా శ్రీనివాసరావు గారు అయితే ఏంటి నిజంగాన అతి దుర్మార్గం. పల్లా శ్రీనివాసరావు గారు అయితే అతి దుర్మార్గం. అరే నాయనలారా మీకేమో పైగా అంటే గాజువాక నియోజకవర్గం అనేది అంతనా నిర్వాసిత కాలనీలు 64 గ్రామాలు ఉండేవి. ఆ అన్నిటికీ నిర్వాసిత కాలనీలకేమో 6 నెంబర్కి ఏమో న్యాయం చేస్తామన్నారు. ఏంటి వైఎస్ఆర్ ఉండేటప్పుడు అయితే డ్యూటీలు తీసేవారండి, ఆల్రెడీ నోటిఫికేషన్ తీసేవారు. 6 నెంబర్ ఉండేవాడికి ప్రతి ఒక్కడికి జాబ్ ఇప్పించేవారు. అది ఆ విధంగాన ఆల్రెడీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిందంటే ఒక్క నోటిఫికేషన్ లేదండి. 6 నెంబర్ ఉన్నోళ్ళకేమో వయసులు అయిపోతున్నాయండి. ఏంటి దాని విధంగా చూస్తే 6 నెంబర్కేమో ఏంటి మా నాన్న మార్చుకున్నాడు, మా నాన్నతో నేను మార్చుకున్నాను, నా తర్వాత నాకు వయసు అయిపోయింది, నా కొడుకేమో ఇంతే ఉన్నాడు. మరి ఆ తర్వాత పరిస్థితి ఏంటండి?
అంతేగా.
ఆరు నెంబర్ పరిస్థితి చూస్తే ఆ విధంగా ఉంది. ఏంటి ఆల్రెడీ టెంట్ వేసామంటే టెంట్లోనేమో ఆల్రెడీ మిగిలిన భూములన్నా పెంచేయండి, ఆరు నెంబర్ నష్టపరిహారం అని ఇవ్వండి. ఇదైనా సరే అసెంబ్లీలోనేమో అటు గవర్నీలైన పల్లా శ్రీనివాసరావు గారు అడుగుతారని కోరుచున్నామండి. ఎందుకంటే అక్కడ చూస్తే ప్రతి సైటు ప్రతి ఆల్రెడీ ప్రైవేటీకరణ చేసేస్తున్నారు సార్.
అవును.
ప్రతి సైటును ప్రైవేటీకరణ చేసేస్తున్నారు.
ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు.
ఏంటి 32 మంది సార్, 32 మంది ప్రాణత్యాగాలు, 32 మంది ఆల్రెడీ ఆ పైన అంటే 32 విభాగాలుగాన ప్రైవేటీకరణ చేసి అమ్మేస్తున్నారు సార్. ప్రైవేటీకరణ చేసి అమ్మేస్తున్నారు. ప్రభుత్వం కేంద్రం తలుచుకుంటే ఆల్రెడీ ప్లాంట్కి న్యాయం చేయలేదండి.
అవును.
అలాగే ఆర్టీసీ ఇప్పుడు ఏంటంటే రోడ్డు మీద.